హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ నేను మీకు డెలివరీ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇవాళ ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి వచ్చింది. అమ్మాయికి ఇది సెకండ్ డెలివరీ. ఫస్ట్ డెలివరీ వచ్చి అమ్మాయికి cesarean చేశారు. రెగ్యులర్గా హిస్టరీ మేము తీసుకునేటప్పుడు ఫస్ట్ డెలివరీకి ఎందుకు cesarean చేసామని అడుగుతాం. అది ఎందుకు అడుగుతామంటే నెక్స్ట్ ఏమన్నా normal delivery చేసే ఛాన్స్ ఉంటుందా అనే ఉద్దేశంతో అడుగు హిస్టరీ తీసుకుంటాము. ఈ అమ్మాయి వచ్చి సర్జరీ చేశారు సార్, ఎందుకు అప్పుడు డెలివరీ చేసిన డాక్టర్ వచ్చి ఉమ్మనీరు పగలగొట్టేసి ఆ ఉమ్మ నా ఉమ్మనీరు అంతా తీసేసి బిడ్డ మస్ట్ కూర్చునేసింది, అందుకని ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేశారు అని చెప్పారు. సో ఇవాళ ఆ టాపిక్ గురించి నేను మీతో డిస్కస్ చేస్తాను. సాధారణంగానే మేము డెలివరీ చేసేటప్పుడు ఉమ్మనీరు కుండ అనేది పగలగొడతాము. ఆ పగలగొట్టేదాన్ని మేము ఏఆర్ఎం అంటారు. ఏఆర్ఎం అంటే artificial rupture of membranes అంటాము. ఈ పగలగొట్టడం వల్ల ఆ లేబర్ అనేది కొద్దిగా త్వరగా ప్రోగ్రెస్ అవుతుంది. అంటే డెలివరీ టైం మనము తగ్గించుకోవచ్చు. దీంతోపాటు లోపల బేబీ యొక్క కండిషన్ అంటే ఉమ్మనీరు యొక్క కండిషన్ కూడా మనకు తెలుస్తుంది. ఒకవేళ ఉమ్మనీరు కుండ పగలగొట్టినప్పుడు ఆ లైకర్ అంటే అంటే ఉమ్మనీరు క్లియర్గా ఉంటే బేబీ బాగున్నట్టు. ఒకవేళ బేబీ కానీ బాత్రూమ్ కానీ పాస్ చేస్తుంటే ఈ లైకర్ అనేది గ్రీన్గా ఉంటుంది, అంటే బేబీ స్ట్రెస్లో ఉన్నట్టు. ఎప్పుడన్నా బేబీ లోపల కడుపులో బేబీ పెయిన్స్ వచ్చినప్పుడు స్ట్రెస్గా ఉన్నప్పుడు ఆ మెకోనియం అనేది పాస్ చేస్తుంది. అది ఇండికేషన్ అనమాట, అంటే బేబీ స్ట్రెస్లో ఉందని. అప్పుడు ఆ టైంలో ఆ ఆ సిచ్యువేషన్ బట్టి ఏదైనా సర్జరీ చేయాలన్నా లేదా యామ్నియో ఇన్ఫ్యూజన్ అంటే ఉమ్మనీరు ఎక్కించాలనేది డిసైడ్ చేస్తాము. దాంతోపాటు కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఒక మదర్కి ఏమన్నా బీపీ అలా ఉన్నప్పుడు కొద్దిగా ఏఆర్ఎం ముందే చేయడం వల్ల లేబర్ అనేది త్వరగా ప్రోగ్రెస్ అవ అవుతుంది. సో ఈ బీపీ ఉన్న వాళ్ళకి బేబీ ఎంత తొందరగా బయట డెలివరీ అయితే అంత మంచిది. కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా ఏఆర్ఎం అనేది చేస్తాము. ఇంకా ఉమ్మనీరు ఎక్కువ పాలిహైడ్రామ్నియోస్ అంటారు. ఉమ్మనీరు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఏఆర్ఎం చేయడం వల్ల, అంటే కంట్రోల్డ్ ఏఆర్ఎం అంటాము, ఆ కంట్రోల్డ్ ఏఆర్ఎం చేయడం వల్ల ఆ మెదర్ మదర్కి కూడా కొద్దిగా ప్రెషర్ సిమ్టమ్స్ తగ్గుతుంది. అంటే ఆ ఉమ్మనీరు ఎక్కువ ఆ బరువు అనిపించడం కానీ గాలి పీల్చుకోవడం కష్టంగా ఉన్నప్పుడు కూడా మేము ఏఆర్ఎం చేసినప్పుడు వాళ్ళకి ఆ ప్రెషర్ సిమ్టమ్స్ కూడా రిలీవ్ అవుతుంది. కొంతమందికి ఏపీహెచ్ అంటారు, యాంటీపార్టమ్ హెమరేజ్ అంటారు, అంటే లోపల బ్లీడింగ్ అవుతుంటుంది. ఆ ఉమ్మనీరు కూడా ఏ కలర్లో ఉందో తెలుస్తుంది. ప్లస్ ఆ బ్లీడింగ్ అనేది కూడా కొద్దిగా కంట్రోల్ అవుతుంది ఏఆర్ఎం చేసినప్పుడు. బేబీ యొక్క కండిషన్ అంటే స్కాల్ప్ నుంచి కూడా బ్లడ్ తీసుకొని ఆ బేబీ కండిషన్ కూడా మేము డిసైడ్ చేస్తాము. దాంతోపాటు ఎలక్ట్రోడ్స్, ఫీటల్ స్కాల్ప్ ఎలక్ట్రోడ్స్ వల్ల బేబీ వెల్బీయింగ్ ఎలా కూడా మేము చూసుకోవచ్చు. ఈ ఏఆర్ఎం చేయడం వల్ల కూడా ఆ పెయిన్స్ అనేది కూడా కొద్దిగా ఎక్కువ వస్తాయి. దానివల్ల లేబర్ అనేది టైం అనేది తగ్గుతుంది. సో ఈ ఏఆర్ఎం అనేది మేము చేత్తో చేస్తాము, అంటే నీడిల్తో నీడిల్తోనే చేస్తాము, లేదా కాకర్స్ అంటారు, ఒక ఫోర్సెప్స్ ఉంటాయి, ఆ ఫోర్సెప్స్తో చేస్తాము. అది డాక్టర్ అలవాటు ప్రకారం దాన్ని చేస్తుంటారు. సో ఈ ఏఆర్ఎం చేయడం వల్ల చాలా వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఈ ఏఆర్ఎం చేసి ఉమ్మనీరు పోగొట్టాం అనుకునేది ఒక అపోహ మాత్రమే. ఇది ఇవాళ చిన్న టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ కింద మెసేజ్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇంకేమైనా టాపిక్స్ కావాలన్నా కానీ నాకు మెసేజ్ చేయండి, నెక్స్ట్ టైం ఆ టాపిక్ చేస్తాను. Thank you.